తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరిశర్మ గారు. వారితో మాట్లాడదాం. చాలా మందికి పితృదోషాలు ఉంటాయి కదండి జాతకాల్లో. ఆ సమస్య వల్ల ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ సమస్యకి పరిష్కారం అంటూ ఉంటుందా? పితృదోషాలు అంటే ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలా మంది వాళ్ళ జీవితంలో చూసినట్లయితే అంటే కెరీర్ చక్కగా ఉండకపోవడం, లేదంటే వివాహం చాలా ఇయర్స్ గడిచినప్పటికీ కూడా వివాహం జరగక, ఒకవేళ వివాహం జరిగినా అందులోనూ ఎన్నో ఇబ్బందులు, మళ్ళీ పిల్లలు పుట్టక కూడా చాలా ఇయర్స్ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? పరిహారాలు ఎన్ని పాటించినా కూడా వాళ్ళకి ఆ సమస్య తీరకపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతూ ఉంటాయంటారు గురుగారు?
గమనించుకుంటేనమ్మా చాలామంది ఇళ్లలో ఉండేటువంటి సమస్యనే ఇది. ఎందుకనంటే పెళ్ళికి ఎదిగినటువంటి పిల్లలు ఉంటారు, మొదలుపెట్టి సంవత్సరాలు గడుస్తూ ఉంటుంటాయి.
అవును
ఇగో ఈ సంబంధం ఖాయమైపోతుంది, ఇక మనకి ఇంకా ఇబ్బంది లేదు, సంతోషంగా ఉందాం, ఇక నిశ్చయం అయిపోతుంది అనుకునే సమయంలో ఏదో వాయిదా పడి వెనక్కి వెళ్ళిపోవడం.
అనుకుంటారు.
అలాగే చాలామంది కెరీర్లో కూడా ఏదో మామూలుగా ఉద్యోగం చేసుకుంటారు, ఏదో చదువుకు తగ్గ ఉద్యోగం లభించని వాళ్ళు కొంతమంది. ఎంత మంచి ఉద్యోగం ఉన్నా ఇంకా పైకి ఎదగాలని ప్రతి వ్యక్తికి ఉంటుంది.
అనుకుంటారు.
అందుకని ప్రమోషన్లన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుండడం, ఏ ప్రయత్నం చేసినా ఏ ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఐదు రౌండ్లు ఉన్నాయనంటే 4 రౌండ్ల వరకు వెళ్ళి ఐదో రౌండ్లో చేతికి పడిపోతారు.
సక్సెస్.
అంటే ఇంకొకటి మార్క్ దాటిపోతే చాలు మనం సెటిల్ అయిపోతాం అనుకునే సమయానికి ఏదో ఒక అడ్డంకి. జీవితంలో అంటే వ్యాపారంలో కూడా అంతే. ఇక లోన్ శాంక్షన్ అయిపోతుందని అనుకుంటారు, కావు. కొంతమంది జీవితాల్లో దాంపత్య సమస్యలు అనేటువంటివి ఉంటుంటాయి. ఎంత బాగా కలిసి ప్రేమించి పెళ్లి చేసుకున్న కుటుంబాలలో కూడా దాంపత్య సమస్యలు ఉంటుంటాయి.
అవును గురుగారు.
ఇంకా చెప్పాలి అని అంటే వివాహమే ఏళ్ళు గడుస్తున్నా చాలామందికి సంతానం కలగకుండా ఇబ్బంది పడుతుంటుంటారు.
కలదు.
అంటే ఒకప్పుడు అంటే నా కెరియర్ ప్రారంభమైనంటే 15 సంవత్సరాల కిందట ముచ్చటమ్మ, 15 సంవత్సరాల కిందట అపాయింట్మెంట్ తీసుకుని జాతకాలు చెప్పినటువంటి వాళ్ళకి దైవ పరిహారాలు చేయించేవాళ్ళం. కానీ 1, 2, 3 సంవత్సరాలు గమనించినప్పుడు పరిహారాలు ఎన్ని చేసినా కొంతమందికి సక్సెస్ అయ్యేటివి, కొంతమందికి కాలేకపోయేటివి. ఎందుకు మనం చేసిన పరిహారాల వల్ల పరిహారంలో చేసిన విధానంలో లోపమా, లేదా ఆ పరిహారాలు వాళ్ళకి ఇంకా సరిపోలేదా అనేది ఆలోచన చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటనంటే అది దైవ ప్రేరణ చేతనే తెలియచేయడం జరిగింది.
అన్ని దోషాల కంటే కూడా ఈ పితృదోషం అనేటువంటిది ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అంటే తిరగని చెట్టు అంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు అని చెప్పి చాలామంది వాపోతుంటారు.
చెప్తూ ఉంటారు. అవును గురుగారు.
అయినా మాకేం పనులు కాలేదు అని చెప్పి బాధపడుతుంటుంటారు. అలాంటివన్నీ కూడా ఈ పితృశాప ప్రభావంలో ఏ పూజలు చేసినా ఆ పూజలు ఫలించవాని కాదు, ఇంటి గుమ్మం దగ్గరనే ఆగిపోతాయి. ఇంట్లో తిష్ట వేసిన ఈ పితృదోషం ఎప్పుడైతే ఉంటుందో ఈ పితృదోషం తొలగిపోతే అప్పటి వరకు మనం చేసిన పూజలన్నీ ఫలిస్తాయి. కాకపోతే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కొంత గమనించుకోవాలమ్మా, ఒకప్పటి స్థితి వేరు, ఇప్పటి స్థితి వేరు. ఎందుకనంటే ఇలా చెప్పగానే గూగుల్ ఉన్నాడుగా, గూగుల్ తల్లికి ఫోన్ చేసి చెప్పేసి పితృదోషం పరిహారం అనగానే ఎక్కడ చేస్తారో భారతదేశంలో రామేశ్వరంలో చేస్తారు, నాసిక్లో చేస్తారు, అలాగే ఇక్కడ సంబంధించినటువంటి శ్రీరంగంలో చేస్తారు, గోకర్ణంలో చేస్తారు, అన్ని చోట్ల చేస్తారు.
అడిగేసి
అయితే లోపం ఎక్కడ ఉంటుందంటే పూర్వం ఒకప్పుడు శాస్త్రీయంగా చేయించేవాళ్ళు, దగ్గరకు వచ్చిన తర్వాత చక్కగా నింపాదిగా చేయాల్సినటువంటి విధి విధానంగా చేసేవాళ్ళు. నార్త్ సైడ్ ఏమైపోతుందంటే ఈ నాసిక్, త్ర్యంబకేశ్వరం ఇట్లాంటి క్షేత్రాలలో కొద్దిమంది ఎక్కడో మంచిగా చేయించేవాళ్ళు, మిగతా వాళ్ళంతా తాంత్రిక పరిహారం అంటే సంబంధించినటువంటి శ్మశానానికి తీసుకుని వెళ్ళి సంకల్పం చెప్పడము, సామూహికంగా చేయించడం అనేటువంటిది అక్కడ జరుగుతుంది. కానీ ఇక్కడ తెలియాల్సినటువంటిది ఏంటనంటే ఒకప్పుడు డిమాండ్ లేదు కాబట్టి శ్రద్ధగా చేయించారు. ఇప్పుడు మనకు సూత్రమే ఉంది ఎకనామిక్స్లో, when demand will increase supply will decrease, అంతే కదమ్మా.
అవును. decrease.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్పడం వల్ల డిమాండ్ పెరిగింది.
అవును.
అందరూ ఇప్పుడు ఒక టవర్కి ఒక 1000 కనెక్షన్స్ ఉన్నాయనుకోండి, సెల్ ఫోన్లో ఏ ఇబ్బంది ఉండదు.
అవును.
ఒకేసారి 1,00,000 మంది ట్రై చేస్తుంటే 1000 కెపాసిటీ ఉన్నటువంటిది 1,00,000 మంది ట్రై చేస్తే టవర్ జామ్ అయిపోతుంది.
అవును.
అట్లాగే చేయించే వాళ్ళు తక్కువగా ఉండి చేయించుకునే వాళ్ళు ఎక్కువగా వచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, టైం లేదు కాబట్టి షార్ట్కట్లో చేసి పంపిస్తున్నారు. ఈ విధానం వీక్షించేటం మన ప్రేక్షకులకు తెలియదు. పోయి డైరెక్ట్గా పోతారు, చేయించుకుంటారు, మాట్లాడే వాళ్ళు ఒకళ్ళు అవుతారు, చేయించే వాళ్ళు ఒకళ్ళు అవుతారు. ఆ చేయించేటువంటి వాళ్ళల్లో 10 మంది ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ఒకరో ఇద్దరో శాస్త్రీయంగా చేయిస్తారు, మిగతా వాళ్ళంతా నామమాత్రంగా. ఎందుకంటే వాళ్ళకి టార్గెట్ ఉంటుంది, అక్కడ రోజుకి ఇన్ని చేస్తే ఇంత పైసలు ఇస్తారని ఉంటుంది. అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని 2013 సంవత్సరం నుంచి మన పీఠం ఆధ్వర్యంలో చక్కగా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. రాని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. కర్తగా కూడా మనం హైదరాబాద్ నుంచి తీసుకుని వెళతాం. కర్తగా ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా మనం చేయిస్తుంటామమ్మా.
గురుగారు, మరి పితృదోషాలు ఉన్నాయి అంటే ఎన్నో రకాల సమస్యలు మీరు చెప్పినట్టుగా చాలా బాధలు పడుతూ ఉంటారు ఆ సమస్యలతో. అలాంటి వాళ్ళు మరి పితృదోష పరిహారం చేయించుకోవాలి అంటే మీరు ఎప్పుడు చేయిస్తున్నారు? ఆ వివరాలు తెలియజేయండి. ఆ రోజుకున్న విశిష్టత గురించి తెలియజేయండి.
అంటే ఈ పితృదోషం అనేటువంటిది ముందు ఎలా వస్తుందో తెలుసుకోవాలమ్మా. తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉంటే, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, పెళ్లి కాకుండా అబ్బాయి అమ్మాయి చనిపోయినా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, liver problem, kidney problem, cancer రోగాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇంట్లో, లేదా ఎవరైనా ఆ ప్రాబ్లమ్స్తో కుటుంబ సభ్యులు చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించినా, కరోనాలో చనిపోయినా, ఇవన్నీ కూడా పితృదోషానికి మూల కారణాలు.
3 తరాలు.
ఇక చాలామందికి జాతకాలు ఉండవు. ఇప్పుడు కలిగేటువంటి సమస్యలని బట్టి వాళ్ళకి పితృదోషం ఉందని చెప్పొచ్చు. ఈ లక్షణాలు ఏంటంటే తరచూ ప్రమాదానికి గురవుతున్నా, కుటుంబ సభ్యుల యాక్సిడెంట్స్కి తరచూ గురవుతున్నా, మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, చెడు ప్రయోగాలు కుటుంబ సభ్యుల మీద ఎప్పుడూ జరుగుతూ ఉన్నా, ఇంట్లో ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతూ ఉన్నా, అలాగే సంబంధించినటువంటి ఆడపిల్లలే సంతానంగా ఉన్నా, పురుష సంతానం లేకపోయినా, జన్మించిన సంతానం శారీరక మానసిక లోపాలతో జన్మించిన, లేదా సంఘ విద్రోహక శక్తులతో ఉండి కారాగార వాసమైన, లేదా మద్యం మత్తు పదార్థాల వంటికి కుటుంబ సభ్యులు బానిసలైన, అలాగే ఇంటి గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నా, అలాగే ఎంత గొప్పగా పనిచేసినప్పటికీ అన్ని పనులలో ఆటంకాలతో ఉన్నా, అలాగే ఎంత జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేసినా అన్ని ప్రయత్నాల్లో ఆటంకాలతో ఎదురవుతూ ఉన్నా, అలాగే డబ్బులు బాగా పెట్టుబడి పెట్టి నష్టపోయినా, అంటే కొంతమంది వివాహం అయినప్పుడు వాళ్ళతో పాటు కొంతమందికి వివాహాలు అవుతాయి.
బానిసలైన. అవును, బాగుంటాయి.
కొన్ని కుటుంబాలు చాలా పైకి ఎదుగుతాయి, ఎక్కడ వేసిన గొంగడ కొన్ని కుటుంబాలు అక్కడే ఉంటాయి. అంటే డెవలప్మెంట్ అనేది జీవితంలో ఉండదు అటువంటి కుటుంబాలలో.
ఉండదు.
అలాగే ఏ జన్మలో ఏ పాపం చేసామో ఏది కావట్లేదు అని చెప్పి బాధపడుతుండేటువంటి కుటుంబాల్లో ఖచ్చితంగా ఈ పితృదోషం ఉంటుంది. అయితే ఈ పితృదోషం అనేటువంటిది ఇప్పుడు డిమాండ్ పెరిగింది కాబట్టి కొంతమంది తమ స్వార్థానికి వాడుకుంటున్నారు. ఏంటనంటే జన్మించినటువంటి నక్షత్రము అది నక్షత్ర జనన దోషం ఉన్నవే 27 నక్షత్రాలు.
అవును.
ఈ 27 నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే పితృదోషం అని చెప్పి ప్రచారం చేసి జనాల్ని మోసం చేస్తున్నారు. ఇది ఒకటి. పైగా పితృదోషం ఉంటేనే ఈ వీడియో చూస్తావు అని చెప్పి భయపెట్టంటే వీడియో ఎవరైనా చూస్తారు. ఇప్పుడు నువ్వు ఆ ఇల్లు చూసావంటే ఆ ఇల్లు చూసిన వాళ్ళందరూ దోషమే అని అంటే రోడ్డు మీద పోయే వాళ్ళంతా ఆ ఇల్లు చూస్తారు, అంటే చూసిన వాళ్ళకందరికీ ఆ దోషం వచ్చేస్తుందా? అలాగే నువ్వు ఈ వీడియో చూసావంటేనే పితృదోషం ఉన్నట్టని చెప్పి జనాల్ని మభ్యపెట్టి మోసం చేసి అవసరం ఉన్నా లేకపోయినా తీసుకుపోయి చేయిస్తున్నారు. ఇంకొకటి ఏంటనంటే తీసుకుపోయిన చోట అటువంటి వాళ్ళు ఈ నక్షత్రాల్లో దోషం ఉందని చెప్పేవాళ్ళు, అలాగే ఈ వీడియో చూస్తే నీకు దోషం ఉందని చెప్పేవాళ్ళు 40 నిమిషాల్లో పూజ కంప్లీట్ చేస్తున్నారు. ఈ పూజ కంప్లీట్ కావాలి అని అంటే దాదాపు 4 గంటలు పడుతుంది. ప్రారంభించిన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు 4 గంటల సమయం పడుతుంది.
పడుతుంది.
ఇటువంటి 4 గంటల సమయం ఉండేదాన్ని తీసుకుపోయి 40 నిమిషాల్లో పూర్తి చేస్తున్నారు, మహా అయితే గంట.
40.
దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? నమ్మిపోయినందువల్ల వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి అటువంటిది మన పీఠం ఆధ్వర్యంలో ఉండదు. కాబట్టి ఈ నెల 22వ తారీఖు రోజున అమావాస్య సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. అందున ఆశ్లేష నక్షత్రం ఉంది, మధ్యాహ్న సమయానికి అమావాస్య తిథి ఉంది. కాబట్టి విశేషించి ఆ రోజు చేసుకోవడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. 23వ తారీఖు కూడా అమావాస్యనే, కానీ 23 సూర్యోదయానికి ఉంది, 11 గంటలకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
మరి అపరాహ్న కాలంలో ఉండదు. పితృ కార్యక్రమాలు ఎప్పుడు కూడా అపరాహ్న కాలంలో చేస్తాం.
అపరాహ్న కాలం.
కాబట్టి చక్కగా వీక్షించేటువంటి ప్రేక్షకులు 21వ తారీఖు రోజున ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాం. సమయం ఎక్కువగా లేదు. అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వాళ్ళు 20వ తారీఖు లోపల మీ సంబంధించినటువంటి కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకోండి. అలాగే రాలేని వాళ్ళు, అంటే అనారోగ్య సమస్యలు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, బెడ్ రిడన్ అయినటువంటి వాళ్ళు, బిజీ స్కెడ్యూల్లో ఉన్నటువంటి వాళ్ళు, రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. ఇది చేయించిన విధానం అంతా మీకు వీడియో కూడా పంపించడం జరుగుతుందని చెప్పవచ్చమ్మా.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చూసారు కదండి, పితృదోషాలు ఉంటే గనక ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, మరి ఆ పరిస్థితుల నుంచి అలాగే ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే పితృదోషాలకి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గురువుగారు వారి పీఠం ఆధ్వర్యంలో 22న పూజ చేయిస్తున్నారు. 21 నుంచి బయలుదేరుతున్నారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా పితృదోషానికి సంబంధించిన పరిహారాలు చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.